నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సూదిమల్ల రైతు వేదిక భవనంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ నిధులు విడుదల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా collector Jitesh V Patil, Yellandu M L A Koram Kanakaiah, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీడియో కాన్ఫరెన్స్ లో రేవంత్ రెడ్డి రైతులతో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమాన్ని రైతులు వీక్షించారు. అనంతరం ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించి బాణసంచాలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు.
మేము ఆదర్శంగా తీసుకున్నాము. ఎందుకంటే సార్ పొద్దున్న లేస్తే చేలో ఉన్నారు, అదేవిధంగా మేము కూడా వ్యవసాయం చేయాలి, చదువుకున్న వ్యవసాయం చేయాలనే సంకల్పంతో ముందనుకున్నాము. అలాంటి వారికి మాకు ప్రోత్సహించారు మీరు. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ఎంతమంది పిల్లలు?
ఆ, యాభై ఆరు వేలు తీసుకున్నా సార్.
యాభై ఆరు వేల? మరి మొత్తం యాభై ఆరు వేలు ఇవ్వాలి నీ ఖాతాలో. నీ అప్పు మొత్తం జమ చేస్తున్నాం. సంతోషంగా ఉందా?
ఏ సార్ మా- సార్ సంతోషం సార్.
మరి ఎల్లుండి ఢిల్లీ వస్తున్నా, సోనియా గాంధీ గారికి ఏం చెప్పాలి లచ్చమ్మ నీ తరఫున?
ఆ, సరే, ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు.
చెప్పాలమ్మా లచ్చమ్మ, ధన్యవాదాలు చెప్తున్నాను సోనియా గాంధీ గారికి.
ధన్యవాదాలు సార్.
మొత్తం మాఫీ అయింది సార్.
మొత్తం మాఫైందా? డెబ్బై వేలు మొత్తం మాఫైందా?
అయింది సార్.
అవునా? నా దేవుడు తెలుసు కదా, పక్కనే కొడంగల్.
కొడంగల్ తెలుసు సార్, నారాయణపేట.
అదే మరి మా సరే, మా నాది కూడా అదే జిల్లా.
ఎస్, అవును సార్, Narayanpet.
మీరందరు పత్రికమ్మని గెలిపించినందుకు ఇప్పుడు మనం ఈ రుణమాఫీ చేసుకుంటున్నాము. ఇవాళ ఒకటే రోజు ఇవాళ ఒకటే రోజు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు వేస్తున్నాం ఖాతాలు.
Thank you sir, thank you. ఈరోజు మాకు అందరికీ పండుగ వాతావరణం నెలకొంది సార్. ధన్వాడ మొత్తం ఎద్దుల బ్యాండ్ ర్యాలీ కూడా చేసినాము, పర్ణిక అందరం కలిసి ఈరోజు పండుగ చేసుకున్నా, బాగా చేసుకున్నాం సార్ పండుగ.
చేసిండ్రా?
చాలా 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 కృతజ్ఞతలు సార్, రెండు లక్షలు ఒకేసారి మాఫీ చేసినందుకు.
మంచి లక్ష్మమ్మ, పత్రికమ్మని మంచిగా చూసుకో. ప్రకటించి తెలంగాణ ప్రజలకు మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు మళ్ళీ తెలంగాణ ప్రజలకు రెండవసారి మాట ఇచ్చిండ్రు. వారు స్పష్టంగా చెప్పారు, తెలంగాణ ఏ విధంగా అయితే మాట ఇచ్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినమో అదే విధంగా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడ రంగారెడ్డి జిల్లా నడిగడ్డన నిలబడి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు, లక్షలాది మంది తెలంగాణ రైతులకు నేను మాట ఇస్తున్నా, మీరు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, తప్పకుండా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు.
Hello.
అందుకే ఈనాడు మా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరుల సంపూర్ణ సహకారంతో రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు రైతు డిక్లరేషన్ లో చెప్పిన రెండు లక్షల రూపాయల రుణమాఫీని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో అత్యంత కీలకమైన రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఈనాడు ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని ధైర్యంగా దర్పంగా
Ji ji yes. Ji ji वो वहाँ पे ऑलरेडी चॉपर रीजन में आया है। वन सेकेंड, मैं कॉल करता हूँ। सर, हेलो। सर, वहाँ पे, यस सर, आंध्रा साइड में सर कंकिपाडु मंडल इफेक्टेड है, नेल्लूर डिस्ट्रिक्ट का। तो वहाँ पे ऑलरेडी चॉपर है, so literally it is on the border. They are saying that they will. हाँ सर, वही तो वो रेस्क्यू कर लेंगे अपने, that will solve the problem.
Telangana రైతాంగానికి ఈరోజు బ్యాంకర్లు అధికారుల సమక్షంలో ఆరు వేల తొంభై ఎనిమిది వే ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
बिल्कुल। Yes sir.
తెలంగాణ రాష్ట్రంతో పాటు ఎల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా తెలంగాణ ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు ఏదైతే వారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారమే రెండు లక్షల రుణమాఫీ రైతు రుణమాఫీ చేసిన గొప్ప తెలంగాణ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, సంబంధించిన శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, భట్టి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి అందరూ కూడా పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఒక పండుగ వాతావరణం లాగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు, మరి ఎంపీటీసీలు, వ్యవసాయ అధికారులు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మాధవరావు గారు, కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారం.
మన బాబాయ్.
ప్రభుత్వం రైతాంగాన్ని మోసం చేసి మాయ మాటలు చెప్పి అడ్డ పాఠం చెప్పినటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా పాల్గొని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకొని ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా రుణమాఫీ చేయడం అనేది ఒక రైతుల్ని కాపాడే గొప్ప సూత్రంగా మనందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశం ఎక్కలేని విధంగా ఈ రైతు రుణమాఫీ తీసుకురావడం అనేది రైతులందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఇప్పుడే పెద్దలు ముఖ్యమంత్రి గారు చెప్పారు, వరంగల్ జిల్లాలో రైతు డిక్లరేషన్ సభలో మనందరి జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు ఆరోజు ప్రకటించినటువంటి మాట ఇది. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటూ ఉంటే ఆరు గ్యారంటీల్లో కొన్నింటి ఎప్పుడో ప్రజలకు అందించడం జరిగింది. ఈ రెండు లక్షల రుణమాఫీ ఇప్పుడే చెప్పారు ముఖ్యమంత్రి గారు, లక్ష లోపు వాళ్ళకి ఈరోజే అందరి అకౌంట్లో పడే కార్యక్రమం, దాని తర్వాత లక్ష యాభై రూపాయలు రైతులకు ఇచ్చే కార్యక్రమం, ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి మిత్రులారా, కాంగ్రెస్ కార్యకర్తలారా, గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ శుభవార్త ఒక పండుగ వాతావరణం జరిపే విధంగా గ్రామ గ్రామాన ఓడ ఓడలో మంచి కార్యక్రమాలు చేసి ప్రజలు చైతన్యపరిచి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఇంత గొప్ప కార్యక్రమం చేసిందని చెప్పి వారికి తెలియపరిచే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ఇందిరమ్మ రాజ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేవు, ఇచ్చిన మాట ఇచ్చినట్టే మరి ఇచ్చిన మాట తీర్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. గత ప్రభుత్వంలాగా మోసపూరిత మాటలు చెప్పి ఎలాంటి రైతులు ఇబ్బంది పెట్టిన పరిస్థితి నాటి ప్రభుత్వాలు లేవు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సందేశాన్ని కూడా చాలా వరకు విన్నారు. వారు ఇచ్చినటువంటి ఈ సందేశాన్ని రైతులకు ఉత్సాహంగా ముందుకు పోయి రైతు సోదరులందరూ కూడా ఒక హ్యాపీగా సంతోషంగా పండుగ వాతావరణంగా నాలుగు రోజులు ఈ కార్యక్రమం ఉత్సవం జరిపే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.